ప్రార్థనకి వెళ్ళావా?
ఏది?
ప్రార్థనకి వెళ్ళావా?
ఆదివారం దేనికి వెళ్తానండి?
ఆదివారం ఆదివారం వెళ్తావా?
మున్సిపాలిటీకి నేను తక్కువ ఉంది కదా, మున్సిపాలిటీకి వెళ్తాను.
ఆ,
ఏదైనా వాళ్ళ ఆలో ఇచ్చేస్తారు పాస్టర్.
ఆ,
నేను కొత్త వచ్చారు దాని ముందు మనం నేను ఆలో ఇస్తారు.
ఆలోచన.
ఆలోచన ఫస్ట్ ఇది వచ్చి నాకు ఇస్తారు.
ఆ, ఆ, ఆ,
ఆడికి యాభై ఇంటికాడికి వచ్చి ఇస్తారు.
ఆ.
ఏం బండ కదా,
అవును, నువ్వు ఎప్పుడైనా జ- ఆరోగ్యం విషయంలో ఎప్పుడైనా జ్వరంగా ఉంటే డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళావా?
బాగాలేనప్పుడే వెళ్తాను.
ఎప్పుడో బాగోలేనప్పుడు. ఇప్పుడు ఇంచుమించు అరవై సంవత్సరాలు అయింది కదా. దేవుడిని నమ్మిన తర్వాత నీకు బీపీ కానీ షుగర్ కానీ అలాంటివి ఏటి లేవా?
లేదు లేదు రాలేదు.
అలాంటివి రాలేదు. మరి ఇది భోజనము ఎప్పటికప్పుడే భోజనం చేస్తావా?
కాదు
భో ఎవరైనా పెడతారు అలాగా? ఎక్కడ భోజనం అయితే వాళ్ళు పెట్టేస్తారు.
అంటే నేను వెళ్తాను. అది కూడా అన్నపూర్ నుంచి ఇంటికి చేపడతాను కదా, ఇంకా అయితే నేను చెప్పే ఉండదు.
ఆ, భోజనం అక్కడ చేస్తావు, అక్కడ పెడతారు. ఆ,
ఇదిగో చుట్టాలు అందరూ చూసుకోవాలి కదా, పెడతారు అటు ఊరుకోరు కదా.
ఆ, ఆ.
నీళ్ళు సాయంకాలం తాగు, ఇప్పుడు అన్నం తింటా కదా అంటారు.
అంతా దేవుని కృపే. చర్చికి దగ్గర సేవ చేస్తా వాళ్ళు ఏదైనా పెడతారా? అన్నం కానీ బిర్యానీ కానీ ఇస్తారా చర్చిల్లో?
వచ్చిన ఏ పెద్దలు
పాస్టర్లు పాస్టర్లు కొంతమంది.
కొంతమంది ప్యాకేజీలు తెచ్చుకుంటారు కదా, పట్టుకుంటూ ఉంది కదా, అవి వాళ్ళు ఏదో భోజనం చేస్తారు అంతే.
ఆ, ఆ, ఆహా.
ఈ కానుకలు పనుకలు వస్తారు.
ఏదో సహాయం చేస్తారు.
ఏదో పార్టీ ఇస్తారు దాన్ని
ఆ, ప్రతి వారం చర్చికి వెళ్ళిపోతావా?
ప్రతి వారం వస్తారు.
ప్రతి వారం వెళ్తా తప్పనిసరిగా.
మీరు పాస్టమ్మ లేదో ఆన వండుకుంది కదా, అది ఇచ్చి కాఫీ పాస్తా పంపించారు వచ్చారు.
అవును. ఆహా. దేవుడు అంటే అంత ఇష్టం, దేవుడే పోషిస్తాడు నీకు, అంతే కదా.
అదే
ఏదో ఆ టైంకి ఏది ఎవరైనా పెడతారు, ఆకలేసరికి అన్నం అనేది ఎవరో ఒకళ్ళు పెడతారు.
నేను అలాగ వచ్చాను, ఇంకొకరు ఇవాళ భోజనం పెట్టాను.
ఆ, అలాగే బట్టలు కూడా ఎవరో ఒకరు ఇస్తారా? పా- పాస్టర్లు ఎవరో ఒకరు బట్టలు ఇస్తారా?
పాస్టర్ గారు పంగల డబ్బులు వస్తాయి కదా,
సంఘంలో డబ్బులు వస్తాయి. అవును.
అయ్యో నేను గజ్జు అని కడిగేస్తాను కదా, కొత్త జీతం అన్నీ అయిపోయిన తర్వాత వచ్చే బట్టలు ఇప్పిస్తాను.
ఆ, ఆ, ఇస్తారు. ఆ, ఆ,
అవి అయిపోతే ఈ
ఆ.
మున్సిపాలిటీ వస్తాయి కదా,
దేవునికి స్తోత్రం. నీలాంటి అమాయకుడు కూడా హ్యాపీగా బ్రతుకుతానని దేవుడి దయ వల్ల. ఏ పని చేయక పని ఏదైనా ఎవరో ఒకరు పెడతారు, చేస్తారు, బట్టలు ఇస్తారు. అలాగే రగ్గులు దుప్పట్లు ఇస్తారు కదా,
ఇప్పటికే అది బట్టలు ఇస్తారండి.
బట్టలు ఇస్తారు, బట్టలు ఇస్తారు, భోజనం పెడతారు అన్నీ.
దాని తర్వాత.
Thank you, మంచిది.